మీద రుచాలు రుచాలు రెండు వందల వేల మాను మాను రాపాడి వేల. నన్ను ఎందుకు ఏకేశాక?
తమ్ముడు, ఆలవారు అంటే ఎవరు అనుకున్నావు తమ్ముడు?
అలవరు అంటే ఎవరో నాకేం తెలుసు.
తమ్ముడు, ద్వారకారాజు అంటే ఎవరు అనుకున్నావు?
నాకు తెలియదు.
ఆలవారు అంటే మన తాతగారు.
ఆలవారు అంటే మన తాతగారా?
ద్వారకారాజు అంటే మన మేనమామ, మన మేనమామ భార్య ఎంకేందేవి, మన మేనమామ కూతురు మంగాదేవి.
అవునవును.
పెళ్లికి మాకు పెరుగు ఉన్నది, ఈడొచ్చిన మాకు ఇటునున్నది. పెళ్లి చేసుకోవాలి తమ్ముడు.
ఎవరో?
నువ్వే
నేను ఎవరి పేరు చెప్పిన ఒప్పుకుంటాను, మంగాదేవి పేరు చెప్తే నాకు ఒళ్ళంతా మండిపోతుంది.
ఒళ్ళంతా మంట మంట,
తమ్ముడు. ఓయ్ తమ్ముడు రావనా, నువ్వు అలాగే అలిగి అలిగి వెళ్ళిపోకు తమ్ముడు.
ఓయ్,
అది వెళ్ళిపోతే ఏం చేయమంటున్నా?
తమ్ముడు, నీకు ఏటి కావాలో కోరుకో తమ్ముడు.
అలాగెళ్ళిపోతే
ఏటి కోరుకుంటా?
అలాగెళ్ళిపోతే నువ్వు అలాగెళ్ళిపోతే
నేను ఏటి కోరుకోను. ఆలవారు మంగాదేవి వద్దు, నాకు పెళ్ళి వద్దు.
ఆలవారు మంగదే వద్దా? ఒళ్ళంతా మంట,
పెళ్ళి వద్దా?
వద్దు వద్దు.
నీళ్ళు కొట్టి. అయితే బోరు దగ్గర ఉంది, కింద కూర్చో, మేము కూడా అమ్మా.
అక్కోయ్,
ఓయ్, తెచ్చిదైతే నాకు
వాళ్ళేదో కడతాను పప్పు పెడతానన్నారు, అందుకే అలాగే పారిపోతాను తమ్ముడు.
అక్క,
ఏమన్నా ఆశ
కోరుకోమని తమ్ముడు.
ఆలవారు మంగాదేవి ఎందుకు చేసుకోవాలంటున్నానో తెలుసా? చెప్తాను, ఆలకిస్తావా? చెప్పనా అక్క?
చెప్పు.
ఏమున్నదక్క? అక్క, వాళ్ళకే ఉన్నదక్కో.
ఏమన్నదా?
ఏమున్నదక్క? వాళ్ళకే ఉన్నదక్కో. ఎవరంటే అక్క, ఏమి లేరు అక్క, అక్క లేను పిల్లనక్క, నాకని చేస్తానక్క, నేను వరమంగానక్క, నేను పిల్లని చేస్తానక్క, నా మంచి చేస్తానక్క, నేను చూస్తారక్కయ్యా. అక్క ఏమన్నదక్కో?
వాళ్ళకే ఉన్నదక్కో. నేను మంగాలక్క నేను పిల్లాడితేనే అక్క, అక్క నా మంచి చెడ్డాలక్క, అక్క నా సోకు సరదాలక్క, అక్క నా బొగు బొగులక్క, అమ్మ ఎవరైనా చెప్తారక్కియా. అక్క ఏదో వచ్చావు కాబట్టి ఇలాగా అందులో డబ్బులు ఉన్నాయి, మళ్ళీ ఛార్జీ ఇచ్చుకుని బెజవాడ కొండలకు వెళ్ళిపో.
ఓయ్
నేను ఆలవారు మంగాదేవి పెళ్లి చేశాను.
బాబోయ్ పారిపోకు, నీ జమలా
మాత్రం కలిగిపోకురా బాబు.
తమ్ముడు ఇవాళ అలాగే వెళ్ళిపోక కోరుకో తమ్ముడు, నీకేటి కావాలా?
నీ తమ్ముడు చేతుకు మా తమ్ముడు చేతుకు పంపించేది.
అక్క ఆలవారు మంగాదేవి నేను పెళ్లి చేసుకోవాలంటే నువ్వు చెప్పడం కాదు, నేను చెప్పినట్టు నువ్వు వాళ్ళకిస్తే నేను ఆలవారు మంగాదేవి పెళ్లి చేసుకుంటాను. నేను చెప్పినట్టు నువ్వు వాళ్ళకి చెప్పితే ఆలవారు మంగాదేవి వద్దు, పెళ్ళి వద్దు.
అమ్మాయి ఇచ్చేది నీకు ఏ
అడిగిస్తావా? అక్క విజయవాడ కొండలకు నోటక్క పెట్టు అక్క దొరకక్క, అక్క యాభై అక్క పెట్టే నా పేర పెట్టే అక్క దొరకక్క, నేనప్పుడే మంగారే పిల్లాడు దారా అక్క దొరకక్క, అక్క చేరా చితమానాలే నీ కొండ కొచ్చో విజయవాడ దొరగా, అక్క చేరా అక్క శతమానం నాదే అక్క దొరకక్క, అక్క నీ కొండ కొత్తాయా పసుపు కొంకాలో అక్క దొరకక్క, పసుపంతా నీ దక్క కొంకాలు నాదో అక్క దొరకక్క, అక్క నీ కొండాలుంటాయే డబ్బు డిబ్బీలో అక్క దొరకక్క, అయ్యో డిబ్బీ నీ అక్క డబ్బంతా నాదే అక్క దొరకక్క, అక్క పెళ్లి కాలంలోని పెళ్లి పందిట్లోని చూసావా, కాళ్ళు కడగడానికి పళ్ళాలు చెంబులు ఇస్తారు. పళ్ళాలు తేలుకుంటాయి వాడికి, నువ్వు బరువు మోయలేవు. పళ్ళు తీసుకో, చెంబులు బరువు కంటే వాడికి నేను ఎంత బరువు అన్నా మోయేస్తాను.
మోసేస్తాం.
చెంబు నాకు ఇచ్చి.
పొట్టాడు నువ్వు.
అక్క ఆడపడుచు కట్నాలు 6,000 ఇస్తారు, 3,000 నువ్వు తీసుకో, 3,000 నాకు.
అని
పందిరి కట్నాలు 10,000 ఇస్తారు, 5,000 ఇయ్యి, 5,000 అయ్యి. అలాగని
ఆడపిల్ల చూడకన్నాడు అన్నారు బాబు పడతాడు.
నాకు మాట ఇస్తే ఆలవారు మంగాదేవిని పెళ్లి చేసుకుంటాను. నువ్వు అవన్నీ పెట్టమనుకో, మంగ నాకొద్దు, పెళ్లి నాకొద్దు, నువ్వు బెజవాడ కొండలు వెళ్ళిపో.
వెళ్ళిపో.
ఓ బాబా, ఓ బాబా, ఆడపిల్ల చూడకన్నాడు అన్నారు బాబు పడతాడు. రాంచేకో రాంచేకో.
నేను ఒక ఆడపిల్లనే.
బెజవాడ కొండల్లో నూటొక్క మెట్టుంది. ఓ 51 మెట్టు నీ పేర నెట్టాను. ఓ నా కొండ కొచ్చేటి నా పసుపు కుంకాలు. ఓ అందాలు సిరసకు నీ పేర నడతాను. ఓ నా కొండ కొచ్చేటి శరసతమానాలు. ఓ అందాలు సిరసకు నీ పేర నడతాను. ఓ నా కొండ కొచ్చేటి వాయన్లు గడియాలు. ఓ అందాలు తక్కువైన నీ పేర నడతాను. ఓ నా కొండ కొచ్చేటి కొమ్మరటి పొల్లేమో. ఓ అందాలు తక్కువైన నీ పేర నడతాను. ఓ నా కొండ కొచ్చేటి వాయంటి పిల్లలు. ఓ అందాలు తక్కువైన నీ పేర నడతాను. ఓ పందోరే కొరిసేలు 10,000 కానేవో. ఓ ఎందాలు తక్కువైనా నీ పేర నడతాను. ఓ ముక్కోడి కట్నావే 3,000 కానీ. ఓ ఎందాలు తక్కువైనా నీ పేర నడతాను. ఓ పందోరే కొరిసేలు 10,000 కానీ. ఓ ఎందాలు తక్కువైనా నీ పేర నడతాను.